అసలు లివర్ ఫుల్గా పాడైపోయి ఒక 8-10 ఇయర్స్ లోపు స్టార్ట్ వచ్చిన దగ్గర వాళ్ళు ఎవరికైనా ఉన్నది లేదా మన హై రిస్క్ అని మనం తెలుసుకోగలిగితే టెటనస్ ఇంజెక్షన్ లాగా ఇచ్చుకుంటే సరిపోతుంది. 3 ఇంజెక్షన్ లైఫ్ లాంగ్ ఆ వైరస్ని బాడీలో ఉంచుకుని. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, హెపటాలజిస్ట్, ఇండస్ హాస్పిటల్. ఇవాళ మనం కలిసిన కారణం ఏంటంటే ఇవాళ world hepatitis day. Hepatitis B and hepatitis C taluka awareness spread చేసే ఒక పర్టికులర్ డే ఇదనమాట. ఎందుకు మనం ఇంత అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలి అంటే ఇవాళ రేపు చాలామంది ఈ హెపటైటిస్ వైరస్ వల్ల లివర్ కంప్లీట్గా కోల్పోయి బాగా సివియర్ స్టేజెస్లో మన దగ్గరికి వస్తున్నారు. ఇదే కానీ మనం అర్లీ స్టేజ్లో కానీ మనం తెలుసుకోగలిస్తే హెపటైటిస్ బికి అయితే వ్యాక్సిన్ ఇచ్చి కంప్లీట్గా రాకుండా మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉన్నది. ఎలా అయితే పోలియో ఇరాడికేట్ అయిపోయిందో అలాగే హెపటైటిస్ బి అన్న వైరస్ ఇన్ఫెక్షన్ కూడా ఇరాడికేట్ చేసే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. అందుకని అవేర్నెస్ అన్నది జనాల్లోకి వెళ్తే ఈ హెపటైటిస్ బి రాకుండా మనం వ్యాక్సిన్ తీసుకునే అవకాశం ఉన్నది. అండ్ రెండోది ఏంటంటే వీటికి సిమ్టమ్స్ అంటూ ఏముండవు. చాలా లేట్ స్టేజ్ వచ్చినంత వరకు సిమ్టమ్స్ ఏం తెలియవు. ఒంట్లో బాగాలేకపోవడం, కొంచెం నలతగా ఉండడం, లేదంటే కొంచెం వీక్నెస్, కొంచెం టైర్డ్నెస్, అలాగే సిమ్టమ్స్ ఉంటాయి. లేదా దేనికోసమైనా బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు మరి ఏదైనా ఆపరేషన్ కానీ, లేదంటే ఆర్మీ జాయినింగ్, పోలీస్ రిక్రూట్మెంట్ కానీ జనరల్ చెకప్ చేయించుకున్నప్పుడే బయటపడతాయి. సో అప్పటి వరకు ఉన్నదని కూడా చాలామందికి తెలియదు. సో ఈ సిమ్టమ్స్ అనేవి చాలా తక్కువ కాబట్టి అవేర్నెస్ పెరిగితే ఫస్ట్ ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా దేనికోసమైనా బ్లడ్ టెస్ట్ చేయించినప్పుడు ఈ టెస్ట్ కూడా అందులో ఇంక్లూడ్ చేసుకుంటే ఉన్నదో లేదో తెలుసుకుని ఉంటే ఎలా జాగ్రత్త పడాలి, లివర్ని ఎలా కాపాడుకోవాలి, మన ఇంట్లో వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఎలా మనం జాగ్రత్త పడాలి, వైఫ్కి స్ప్రెడ్ అవ్వకుండా, లేదంటే వైఫ్ని తల్లి నుంచి పిల్లలకి స్ప్రెడ్ అవ్వకుండా కూడా జాగ్రత్త పడే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ అవేర్నెస్ వల్ల మనకి జరుగుతాయి. హెపటైటిస్ బి అండ్ సి ఒకసారి వస్తే లివర్ పాడయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. Hepatitis A and C, A and E వస్తే టెంపరీగా వస్తుంది, 4-6 వారాల్లో నార్మల్ అయిపోతారు. కానీ హెపటైటిస్ బి కానీ సి కానీ మాత్రం వస్తే లైఫ్ లాంగ్ బాడీలో ఉండి లివర్ని కంప్లీట్గా పాడు చేసి దానివల్ల లివర్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట.